రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 10 రూపాయలతో నుండి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 10 నుండి 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 15 నుండి 40 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 20 నుండి 50 రూపాయలు, అలసంద 40 నుండి 50 రూపాయలు, బెండకాయ కిలో 30 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 25, 27 రూపాయలు, వరి వంకాయ కిలో 16 రూపాయలు, పచ్చవరి 20 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి 10 నుండి 14 రూపాయలు, సొరకాయ కిలో 25 నుండి 32 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ A1 grade 24 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో 50 రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో 27 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 45 నుండి 46 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 32 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 400 రూపాయలు. ఇక 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 నుండి 450 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ 25 రూపాయలతో ఉండి 36 రూపాయలు, బెస్ట్ ఉంటే 36 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 15 కేజీల A1 grade tomato వచ్చేసి వికోటాలో మనకు 520 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ, ఒకటి రెండు లాట్లు 520 రూపాయల దాకా వేయడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే మనకు 44 కేజీల బంగాళాదుంపలు వచ్చేసి బెస్ట్ ఉంటే 900 నుండి 1250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నాసి రకాలంతా కూడా 500 నుండి 800 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా.